హాయ్ ఫ్రెండ్స్, telugu vantaluకి స్వాగతం. ఈరోజు నేను మీకు చిన్న సముద్రపు చేపలని ఫ్రై చేసుకోవటం ఎలానో చూపబోతున్నాను. వీటికి కావలసిన పదార్థాలు, ముందుగా ఈ చిన్న చేపలు, ఈ సముద్రపు చేపల్ని క్లీన్ చేసుకున్న వెంటనే కాసింత ఉప్పు పసుపు నీటితో కూడా కడిగి ఉప్పు పసుపు అలానే కాసింత నిమ్మరసంలో ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే వాటిలో ఉండేటటువంటి నీచు వాసన అనేది తగ్గుతుంది. సో సముద్రపు చేపలు అనేటప్పుడు కంపల్సరీగా ఉప్పు పసుపుతో రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇవి ఈ విధంగా కడిగి ఉప్పు పసుపు ఒక అరచెక్క నిమ్మరసంతో కలిపి ఒక అరగంట సేపు నానబెట్టాను ఆ చేప ముక్కలు చేపలు. ఇంకా కావలసిన పదార్థాలు కరివేపాకు, కొత్తిమీర, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం చేపల్లో వేసాం కనుక చూసుకొని వేసుకోవాలి. ఇది ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారపొడి, ఎండుకారము, అలాగే ఒక అర చెంచా అర టీ స్పూన్తో బియ్యం పిండి. ఇది మనకి ఈ మసాలాలో ఆ చేపలకి మంచిగా పట్టేటట్టుగా ఉపయోగపడుతుంది బైండింగ్గా, అందుకని ఇవి తీసుకున్నాము. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో పాటు మనము ఫ్రై చేసుకోవటానికి ఆయిల్. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు నేను ఎంతో రుచికరంగా ఉండే చేపల వేపుడు చేసి చూపెడుతున్నా. ముందుగా తయారు చేసుకునే విధానంలో ఈ బియ్యం పిండి, ఈ కారం గుండ, ఈ గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వీటన్నిటిని కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టుగా ఈ పిండిలన్నిటినీ కలుపుకోవాలి. అలాగే ఈ కొత్తిమీర, కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని పొడులన్నీ, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్, కారం పౌడర్, సాల్ట్, పసుపు ఇవన్నీ కలుపుకొని కాస్త బియ్య పిండి కూడా కలుపుకున్నాము ఈ మిశ్రమం. అలాగే సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు వీటిని కూడా ఈ పౌడర్లో వేసి కలుపుకోవాలి. అలానే కాసింత అల్లం వెల్లుల్లి ముద్దను కూడా ఇందులో వేసి కలపాలి. ఈ విధంగా అన్నీ కలుపుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క చేపను తీసుకొని వీటిలో ఇలా దొర్లించి మొత్తం ఈ పౌడర్ చేప మొత్తం అంతటికీ పట్టేటట్టుగా పట్టించుకోవాలి. ఈ విధంగా చేపలన్నింటినీ.
ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి చేపలన్నిటినీ. ఈ విధంగా చేపలన్నిటికీ అన్ని వైపులా శుభ్రంగా మసాలాను పట్టించినాక ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఇవి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం కడాయి అంటే కడాయి లేదా ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు, పెన్నం పైన అయినా వేపుకోవచ్చు లేదా కడాయిలోనైనా వేపుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని దానిపైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడెక్కినాక ఒక్కొక్కటిగా చేప ముక్కను చేపలను వీటిపైన పెట్టాలి. ఈ విధంగా చేపలను వేసుకున్నాక మంటను మరీ అంత పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కొక్క వైపు రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే చేపల ఫ్రై రెడీ అవుతుంది. ఇటువైపు ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గనివ్వాలి. ప్రతి చేప ముక్కకి ఆయిల్ వచ్చేటట్టుగా ఇలా చేసుకుంటే ఆయిల్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు నెమ్మదిగా చేపలను టర్న్ చేయాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే అది ముక్క మరీ గట్టిగా అయిపోకుండా మంచి టేస్టీగా వస్తుంది. కనుక మూత పెట్టుకొని సన్నని మంట పైన ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిస్తే మన చేపల ఫ్రై రెడీ అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అంతే, ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని కాసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకుతో డెకరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే చిన్న సముద్రపు చేపల వేపుడు సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.